సాగర్ కు అందాల భామలు. బుద్ధవనం, విజయ విహార్ను సందర్శించనున్న మిస్ వరల్డ్ 2025 పోటీల కంటెస్టెంట్స్. విజయ విహార్లో ఫోటో సెషన్. బుద్ధ పూర్ణిమ సందర్భంగా బుద్ధ విగ్రహానికి పుష్పాంజలి. బౌద్ధ భిక్షువులతో కలిసి ధ్యానం. 2000 మంది బలగాలతో పటిష్ట భద్రత. రేపు చార్మినార్ వద్ద హెరిటేజ్ వాక్. ఈ మిస్ వరల్డ్ ఈ అందాల భామలని ఏడికి తీసుకుపోవాలంటే బుద్ధవనమో, 1000 స్తంభాల గుడో, యాదగిరి గుట్టనో, పోచంపల్లిలో, చార్మినారో కాదు. ఏడికి తీసుకుపోవాలి? వీళ్ళందరినీ మార్కెట్ యార్డ్లకు తీసుకుపోవాలి. మార్కెట్ ఏదైతే మార్కెట్ కమిటీలు ఉన్నాయో ఆ మార్కెట్ కమిటీలకు తీసుకుపోవాలి. తర్వాత రైతు ఉంటున్నటువంటి పొలాలకు తీసుకుపోవాలి. రైతు దున్నుతున్నటువంటి పొలాల దగ్గర తీసుకుపోవాలి. వ్యవసాయ దగ్గర తీసుకుపోవాలి. చేనేత పరిశ్రమలు ఎక్కడ ఉన్నాయో ఆ చేనేత వస్త్రాలు తయారు చేసేటువంటి మొగ్గాల దగ్గర తీసుకుపోవాలి. చెప్పులు కుట్టేటువంటి ఆ కార్మికుల దగ్గర తీసుకుపోవాలి. గొర్రెలు కాసేటువంటి గొర్రెల కాపర్ల దగ్గర తీసుకుపోవాలి. ఇక్కడ తీసుకపోతే మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి కనబడతాయి. మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మహిళల దగ్గర తీసుకుపోవాలి. ఇట్లా 110 దేశాలకు సంబంధించినటువంటి ఈ కంటెస్టెంట్స్ మన దేశానికి రావడం వల్ల భారతదేశంలో ఇంత వ్యవసాయం ఇట్లా వస్తుందా అనేటువంటిది వాళ్ళకి అర్థమయ్యి, చేనేత ఇట్లా వస్తుందా అని అర్థమయ్యి వాళ్ళు వాటి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. బుద్ధవనం తీసుకపోతే ఏముంటుందండి ఆడ? బౌద్ధ భిక్షులతోటి కలిసి ధ్యానం చేస్తారట. ధ్యానం చేయడం వల్ల మన భారతదేశానికి, మన తెలంగాణకు ఏం ఒరుగుతుంది? రైతు ఆకలితోటి అలమటిస్తున్నాడు, కడుపు గాలి ఏడుస్తున్నాడు, ధ్యానం అవసరమా? ఆ రైతును చూపించుర్రి ఆ కంటెస్టెంట్స్కి. అందాల పోటీలో పాల్గొనేటువంటి 110 మందికి ఆ ఏడుస్తున్న రైతును చూపించండి. స్కాలర్షిప్ లేక ఏడుస్తున్న విద్యార్థులను చూపెట్టుర్రి. చెప్పులు ఎట్లా తయారు చేస్తాడు ఆ మాదిగన్న వాళ్ళని చూపెట్టుర్రి. ఇట్లా చూపిస్తే ఏమన్నా వాళ్ళు ఆ వీటి మీద పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఆ మీడియా కూడా చూపిస్తుంది, తెలంగాణలో ఇన్ని కళలు ఉన్నాయి అని చూపిస్తుంది. కానీ పనికిరాని విషయాల కోసం క్యాట్ వాక్లు, ఈ బిగిని డ్రెస్సులతోటి తిరగడాలు, వాళ్ళకు మళ్ళీ సెక్యూరిటీ కలిపియడాలు, వాళ్ళకి మంచిగా బిర్రుగా వండి పెట్టుడు, గివా.